అండి, ఎలా ఉన్నారు? ఇవాళ స్నాక్స్ అయితే మన చిన్నప్పటి జ్ఞాపకాల్ని ఖచ్చితంగా గుర్తు చేస్తాయి, అది మాత్రం పక్కా. ఇంకా తెలిసిపోయింది కదా మీకు ఏం స్నాక్స్ చేస్తున్నానో, బొరుగుల ముద్దలు. ఏం లేదండి, ఇక్కడ చాలా సింపుల్ ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఒక చిన్న గ్లాస్ బెల్లం తీసుకున్నాను నేను, కొన్ని కొన్ని వాటర్ అంతే, ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ అంతే వాటర్ వేసేసి బెల్లం బాగా కరిగనిచ్చేసి, ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో రాళ్ళు పుల్లలు అలాంటివి ఏమన్నా ఉంటే ఒకసారి ఫిల్టర్ చేసేసుకోండి. ఇంకా పాకు ఎలా రావాలంటే అండి, మనం ఇది తీసుకున్నప్పుడు బెల్లం పాకంని ఇలా ముదురు పాకం అయి ఉండాలన్నమాట. మన చేతిలో తీసుకుంటే చేతులు కంటకుండా ఇలా చాక్లెట్ లాగా ముద్ద ముద్దగా అయిపోవాలి. ఇంతే అండి, పర్ఫెక్ట్ పాకం. నాకైతే ఈ పాకం చాలా ఇష్టం అన్నమాట, అందుకోసం కొంచెం పక్కన తీసి పెట్టుకుంటున్నా. ఇంకా బొరుగుల విషయానికి వస్తే అండి, ఒక్కొక్కరు చాలా స్వీట్గా తింటారు, ఒక్కొక్కరు కొంచెం చప్పగా ఉండేలాగా తింటారు కదా, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మీరు గ్యాస్ ఆఫ్ చేసి బొరుగులు వేసి కలిపేసుకోండి అంతే. ఒకవేళ మీ బొరుగులు క్రిస్పీగా లేవనుకుంటే ఒకసారి ముందే ఈ పాకంని వేడి చేయకముందే ప్యాన్లో బొరుగుల్ని అలా ఒక 2 మినిట్స్ అలా వేపించేసుకున్నారంటే క్రిస్పీగా తయారవుతాయి అంతే అండి. ఇంకా మీకు స్వీట్నెస్ తగ్గట్టు చూసుకోండి, కొన్ని బొరుగులు కావాలి అనుకుంటే యాడ్ చేసేసుకోండి. ఇంకా ఇది ముద్దలు కట్టే ముందు మీరు చక్కెర పౌడర్ తీసుకోవాలండి, లేకపోతే నెయ్యితో గిన్నె కట్టుకున్నామంటే ఒకదానికొకటి అంటుకుపోకుండా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి షాప్లో అయితే వాళ్ళు పౌడర్తో కట్టి పెట్టింటారు నెయ్యి లేకుండా. నేనైతే ఇక్కడ చక్కెర పౌడర్ ఉంది నాతోని, సో అది తీసుకొని కట్టేసుకున్నాను అనమాట. మిగిల్చిన పాకంనైతే నేను తినేస్తున్నా. మరి వెంటనే అంటే చేతులు కాలిపోతాయి కదా, అందుకోసం అలా కొద్దిసేపు వదిలిపెట్టేశాను. ఇంకా ఈ పౌడర్ అలా చేతికి ఆనిచ్చేసుకొని మంచిగా ముద్దలు కట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయండి.
నా
కనీసం ఒక వారం అన్న వచ్చేస్తాయి అన్నమాట. హెల్దీ స్నాక్స్ కదా, పిల్లలకైనా ఇవ్వచ్చు.
సూపర్ ఉందా?
మీకు పిల్లలు ఇంకా చిన్న పిల్లలు అనిపిస్తే ముద్దలు కట్టకుండా అలా వదిలేయండి.
Thank you నాన్న.
ఒక్కొక్క బొరుగులాగా చిన్న చిన్నవి ఏరుకొని తినేస్తారు వాళ్ళు.
Thank you.
వాళ్ళకి కూడా చాలా హెల్త్కి మంచిది. బొరుగులు ఏమి గ్యాస్ ఫామ్ చేయవు కాబట్టి చాలా హ్యాపీగా తినచ్చు అనమాట.
Thank you so much నాన్న. నువ్వు ఇట్లనే మంచిగా కాంప్లిమెంట్స్ ఇస్తాను అమ్మకి, నీకు మంచిగా చేసి పెడుతుంది, సరేనా?
ఇంకా నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి, ఓకేనా?
సరేనా నాన్న?